B J P Rajya Sabha సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ మాట్లాడుతూ ఆగస్టులోగా రైతు రుణమాఫీ చేయకపోతే రేవంత్ రెడ్డికి కష్టం తప్పదని పేర్కొన్నారు. రైతు రుణమాఫీ చేయకపోతే సీఎం రేవంత్ సర్కారుకు ఆగస్టు సంక్షోభం తప్పదని బీజేపీ రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ హెచ్చరించారు. బీజేపీ రాజ్యాంగాన్ని మార్చుతుందని సీఎం రేవంత్ మాటలను ప్రజలు నమ్మలేదని తెలిపారు. హామీలు అమలు చేయకపోతే ప్రజలు కాదు కాంగ్రెస్ నేతలే తిరగబడతారని తెలిపారు. ఇక ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి మూడు వందల డెబ్బై, ఎన్డీఏ కూటమికి నాలుగు వందల సీట్లు రాబోతున్నాయని లక్ష్మణ్ ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ కు ప్రతిపక్ష హోదా కూడా దక్కదన్నారు. ఇక రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి హామీలను దేవుళ్లపై పెట్టిన ఒట్టులను ప్రజలు నమ్మలేదన్నారు. రాష్ట్రం అప్పుల్లో ఉంటే హామీలు ఎలా అమలు చేస్తారని విమర్శించారు. త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని, కారు పని అయిపోయిందని ఆయన విమర్శించారు. జాకీ పెట్టినా లేపినా కారు లేచే ప్రసక్తే లేదన్నారు. భవిష్యత్తు అంతా బీజేపీదేనని, ప్రజలంతా బీజేపీ వైపే చూస్తున్నారని తెలిపారు. హైదరాబాద్లో లక్ష్మణ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేశంలో అన్ని పార్టీల కంటే ఎక్కువ సీట్లు బీజేపీకే వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. నాలుగు విడతల్లోనే బీజేపీ మెజారిటీ సాధించిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కుతుందో లేదో చూడాలని కె లక్ష్మణ్ అన్నారు. రేవంత్ రెడ్డిని ప్రజలు నమ్మడం లేదని, రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుస్తున్నారని ఆరోపించారు. కేవలం ఓట్ల కోసం అడ్డగోలు హామీలు ఇచ్చి రాష్ట్రాన్ని నాశనం చేశారన్నారు లక్ష్మణ్. హామీల అమలుకు ప్రతి ఏటా రెండు లక్షల కోట్లు కావాలని వివరించారు సీఎం రేవంత్ సైతం కేసీఆర్ బాటలోనే నడుస్తున్నారని ఎద్దేవా చేశారు. తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షోభంలోకి తీసుకువెళ్తుందని ఘాటుగా స్పందించారు. ధరణి సమస్యల పరిష్కారానికి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదన్నారు. గ్యారేజ్ నుండి కారు బయటకు వచ్చే పరిస్థితి లేదని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ కు డిపాజిట్లు దక్కడమే గగనమని తెలిపారు. కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనం ఖాయమన్నారు. రెండు పార్టీలు బీజేపీ గెలుపును ఆపేందుకు ప్రయత్నించాయని ఆరోపించారు. కానీ తెలంగాణ ప్రజలు మోదీ నామస్మరణ చేశారన్నారు లక్ష్మణ్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.